సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
బంగారం ప్రియులకు శుభవార్త. ఇప్పుడు గోల్డ్ మనందరికి తెలుసు, దాదాపు 70,000. ఏ క్షణంలోనైనా అది 1,00,000 రూపాయలకి చేరుకోవచ్చు. అంత పెట్టి కొనలేం కాబట్టి కేవలం 20,000 రూపాయలకే 10 గ్రాముల గోల్డ్ వచ్చే అవకాశాలు త్వరలోనే ఉన్నాయి. అది ఎలాగా, ఏంటి, అసలు ఎప్పుడు అందుబాటులోకి వస్తుంది, అన్ని వివరాలు ఎక్స్పర్ట్ ఉన్నారు, మార్కెట్ ఎక్స్పర్ట్ మనతోటి ఓం నమ శివాయ గారు. ఒకసారి ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, ఇప్పుడు ప్రభుత్వం అంటున్న అందుబాటులోకి తెస్తాము 10 గ్రాముల గోల్డ్ 20,000 రూపాయలకే అనేది, అసలు ఏం గోల్డ్ అది, ఎన్ని క్యారెట్స్ ఉంటుంది, దానికి నార్మల్ గోల్డ్కి ఎలాంటి డిఫరెన్స్ ఉంటుంది?
అంటే మనందరికీ తెలిసిందే 24 క్యారెట్స్ అనేది ప్యూర్ గోల్డ్. కానీ అది చాలా మెత్తగా ఉంటుంది, మనం వాడలేం కాబట్టి చాలా కాలంగా మనం 22 క్యారెట్ గోల్డ్ మాత్రమే వాడతాం. మనం ఆర్నమెంట్ గోల్డ్ 22 క్యారెట్ వాడతాం.
ఆర్నమెంట్స్కి వచ్చేసరికి యా,
కానీ ఎప్పుడైతే డైమండ్స్ దాన్ని గట్టిగా పట్టుకొని ఉండాలి అంటే స్ట్రెంత్ కావాలి, దానికి హోల్డ్ చేయడానికి 18 క్యారెట్ గోల్డ్ కానీ ఇంకా కొంచెం తక్కువ ప్యూరిటీ ఉన్న గోల్డ్ కానీ వాడడం మనకు అలవాటు.
అవును,
అంటే 18 క్యారెట్ ప్యూరిటీ అంటే ఎంత అండి? Out of 24, 18 divide by 24 into 100 అంటే మీకు 75% ప్యూరిటీ ఉంటుంది అది.
ఓకే
సో అలానే ఈరోజు ప్యూర్ సిల్వర్ జ్యువెలర్స్ మార్కెట్లో చాలా మంది వచ్చారు, సేల్స్ కూడా బాగుంది. ఎందుకంటే గోల్డ్ రేట్లు బాగా పెరగడంతో ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వేసి చూడడానికి 100% సేమ్ అట్లానే కనబడుతుంది.
ఓకే,
మీరు ఒక వడ్డానం కొనాలి, చాలా హెవీ ఉంటుంది.
అవును,
అట్లాంటి వడ్డానాలన్నీ కూడా సిల్వర్ జ్యువెలర్స్ దగ్గర ఎక్కువ సేల్ అవుతున్నాయి.
ఓకే ఓకే,
ఎందుకంటే ప్యూర్ గోల్డ్ అంటే మీరు 15 తులాలు ఎంతో పెట్టాల్సి వస్తుంది కదా, 12 లక్షలు పెట్టండి మీకు వడ్డానం రాదు.
అవును అవును, 10 పైన ఇప్పుడున్న కాస్ట్కి.
ఇక్కడ 1,00,000 రూపాయలు పెడితే మీకు అద్భుతమైన వెండిలో ప్యూర్ గోల్డ్ కోటింగ్ ఉంటుంది.
అవి పోకుండా ఉంటాయా?
ఏదో అకేషన్కి ఉంటాయి, కానీ ఇప్పుడు ఏదో occasion 1 time 2 time use చేసేవాళ్ళు చాలామంది ఆ సిల్వర్ జ్యువెలర్ దగ్గరికి వెళ్ళిపోయి కొనడము మనం చూస్తూ ఉన్నాము.
అకేషనల్గా పెట్టుకోవాలి మీరు అన్నట్టు.
వాళ్ళ సేల్స్ కూడా బాగా పికప్ అయినాయని విన్నాను నేను. సో అవును, దానికి దీనికి ప్రత్యామ్నాయంగా మధ్యలో మధ్యస్థుగా జ్యువెలర్స్ అసోసియేషన్ అక్రాస్ ఇండియా గవర్నమెంట్కి ఒక ప్రపోజల్ పెట్టడం జరిగింది.
గోల్డ్ రేట్ పెరిగిపోయేసరికి ఇది
ఎట్లా అయితే 18 క్యారెట్ ఉందో 14 క్యారెట్ కూడా మార్కెట్లో దొరుకుతుంది తక్కువ. సో అలానే 12 క్యారెట్ 9 క్యారెట్ కూడా మేము తీసుకొస్తాము, మాకు పర్మిషన్ ఇవ్వండి అని అసోసియేషన్ వాళ్ళు గవర్నమెంట్ అడగడం జరిగింది. సో గవర్నమెంట్ పాజిటివ్గా ఉంది. సో ఎందుకంటే ఈ మధ్యలో చైన్ స్నాచింగ్ కూడా చాలా విపరీతంగా జరుగుతున్నాయి.
అవును,
చైన్ స్నాచింగ్ అంటే 22 క్యారెట్ గోల్డ్ బుడగొట్టుకునే బదులు తక్కువ విలువైన 9 క్యారెట్ గోల్డ్ పైన loss is <laughs> reduced to that extent అనేది గవర్నమెంట్ కూడా అనుకుంటున్నట్టుగా వింటూ ఉన్నాము.
ఇది కూడా మంచి పాయింటేలే సార్ నిజానికి.
అంటే బేసిక్గా ఏంటంటే 18 క్యారెట్కి 22 క్యారెట్కి మీకు డిఫరెన్స్ కనబడదు. వేసుకున్నప్పుడు మనం గుర్తుపట్టలేము, నేకడైతే మనం గుర్తుపట్టలేము.
అవునా? కలర్లో కూడా ఏమి డిఫరెన్స్?
కలర్లో కొంచెం డిఫరెన్స్ వస్తుంది, కానీ అది సూటబుల్ అల్లాయిస్ కన్నా మిక్సింగ్లో కన్నా చేంజ్ చేయగలిగితే I think even 9 క్యారెట్లో కూడా బంగారం ఇవ్వగలుగుతారు. దానిలో కొంచెం I think ఎలా మిక్స్ చేయాలి ఏంటి అనేది అసోసియేషన్ వాళ్ళు జ్యువెలర్సే కొంత వర్క్ చేస్తూ ఉన్నట్టుగా తెలుస్తుంది మనకి. సో ఏ ప్రాపర్ అలాయ్ కలపాలి, ఎంత రేషియోలో కలపాలి అనేది వాళ్ళు డిసైడ్ అయింది అనుకోండి, 9 క్యారెట్ ప్యూరిటీ గోల్డ్తో కూడా వాళ్ళు ఇవ్వచ్చు. అలా అప్పుడు 37.5% ప్యూరిటీ, అంటే 18 క్యారెట్లో హాఫ్ ప్యూరిటీ, మళ్ళీ 37.5 ప్యూరిటీతో వస్తుంది.
ఓకే, అంతే కదా, యా.
అంటే ఈరోజు 1,00,000 రూపాయలకి రేపు రీచ్ అవుతే దీని రేట్ ఎంత ఉంటుంది? బిలో 40,000 ఉంటుంది. ఇప్పుడు 75,000 ఉన్నప్పుడు బిలో 30,000లో మీకు 9 క్యారెట్ ప్యూరిటీ 20లో రాదు.
ఇప్పుడు 20 అంటున్నారు.
సో 28, 29 అలా, 28,000 అలా రావచ్చు. సో రేట్ 75,000 దాటినప్పుడు మీకు 37.5% ఆఫ్ that బేసిక్గా 1/3 కన్నా ఎక్కువ ఉంటుంది ప్రైస్.
ఓకే ఓకే,
సో 28,000, 29,000 అలా బంగారం రేటుని బట్టి ఉండొచ్చు. బంగారం పై పైకి పోయే అవకాశాలు అధికంగా కనబడుతున్నాయి. రేపటి రోజున 1,00,000 నుండి 1,50,000 మధ్యలో కూడా బంగారం టచ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఎంతకాలం పడుతుంది అనేది చెప్పడం కష్టం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో అంటే గ్లోబల్ మార్కెట్స్ సరిగా లేకపోవడం, ఎకానమీ సరిగా లేకపోవడం, అమెరికా పరిస్థితి బాగలేదు, చైనా పరిస్థితి బాగలేదు, యుద్ధాలు జరుగుతున్నాయి.
all time record ఇక.
సో కాబట్టి అందుకని బంగారం పై పైకి పై పైకి పోతూ ఉంది. ఇన్ఫ్లేషన్ పెద్దగా తగ్గట్లేదు, ఎక్కువగా కూడా ఎక్కడా కూడా తగ్గట్లేదు. India is an exception, but మిగతా దేశాల్లో చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ప్లస్ ఈ ప్రాబ్లమ్స్ మూలాన అమెరికా డాలర్ దాని మీద నమ్మకం తగ్గుతూ ఉంది. సో రష్యా, చైనా, భారత్ ఇట్లాంటి కంట్రీస్ అన్ని కూడా బంగారంలోనే పెట్టుబడులు పెడుతుంది, డైరెక్ట్గా ప్యూర్ గోల్డ్ కొంటూ ఉన్నాయి. సో ఆఫ్ లేట్ పెరగడానికి కారణం ఏంటంటే చైనా విపరీతంగా కొనడం బంగారం. సో దానివల్ల మన మదుపర్లతో పోటీగా వచ్చి వాళ్ళు అంతకన్నా ఎక్కువ కొంటూ ఉన్నారు. డాలర్కి ప్రత్యామ్నాయంగా కొనడం జరుగుతూ ఉంది. సో ఇది ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశాలే అధికంగా కనబడుతున్నాయండి. ఇమ్మీడియట్గా ఇప్పట్లో బంగారం రేట్లు తగ్గుతాయని అనిపించట్లేదు. సో తగ్గిన 2-3 వేలు 4 వేలు తగ్గొచ్చు ఏదైనా రీజన్తో తగ్గితే that may be a right time to buy.
అంతే.
Most likely బంగారం అప్ సైడ్కే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. గవర్నమెంట్ కూడా తెలిసింది బంగారం రేట్లు పెద్ద తగ్గవని. సో అందుకని వాళ్ళు కూడా ఈ 9 క్యారెట్, 12 క్యారెట్, 14 క్యారెట్ ఇట్లాంటివి ఇంట్రడ్యూస్ చేస్తే పబ్లిక్ బంగారం కొనుక్కోవడానికి అందుబాటులోకి వస్తుంది ధరలు అనేది ఒక ఆలోచన. మీరు ఇంతకుముందు అడుగుతున్నారు ప్యూరిటీ మరి రేపు ఎక్స్చేంజ్ చేసుకోవచ్చా అని.
యా, ఎక్స్చేంజ్ చేసినప్పుడు ఇది రేట్ తగ్గిపోతుంది, ఎందుకంటే కలర్లో డిఫరెన్స్ ఉంటుంది, క్యారెట్లో డిఫరెన్స్ ఉంది కాబట్టి ఆ గోల్డ్ ఇప్పుడు మనం ఎక్స్చేంజ్ చేస్తే వచ్చినట్లుగా రాదు అని అంటున్నారు.
అంటే ఇప్పుడు మీరు అనేది కరెక్టే అండి, కలర్లో ఒక తేడా రావచ్చు యాజ్ it is రాగి కనుక ఆ పర్సంటేజ్లో కలిపితే.
ఎస్,
కానీ రాగి బదులు దానికి ప్రత్యామ్నాయంగా వేరే అలా ఏదైనా కలపొచ్చు వాళ్ళు. I think దానికి ఇప్పటివరకు మరి ఏదన్నా సొల్యూషన్ కనుక్కొనే ఉండొచ్చు, లేదా రానున్న ఫ్యూ మంత్స్లో సొల్యూషన్తో వస్తారు. It's not a big thing. రాగి బదులు రాగి ప్లస్ కొంత వేరే అలా కలపొచ్చు. సో అది కనుక కలపగలిగితే అప్పుడు కలర్లో అంత డిఫరెన్స్ కనపడకుండా కూడా చేయగలుగుతారు.
సేమ్ ఉంటుంది అప్పుడు.
ప్లస్ మీరు 9 క్యారెట్ ప్యూరిటీతో కొంటే మీరు ఎక్స్చేంజ్ చేసుకుంటే 9 క్యారెట్ ప్యూరిటీతోనే మళ్ళీ రిటర్న్ ఇస్తారు.
టెస్టింగ్లో వాళ్ళకి తెలిసిపోతుందేమోలేండి.
మీరు హాల్ మార్కింగ్ సెంటర్కి వెళ్ళి టెస్ట్ చేసుకుంటే మీకు తెలిసిపోతుంది.
ఇప్పుడు ఇవి కూడా హాల్ మార్క్తో వస్తాయా అండి? 9, 10, 11, 12 అని.
అదే అందుకనే గవర్నమెంట్ ఇంటర్వెన్షన్ కావాలి, గవర్నమెంట్ అప్రూవల్స్ ఇవ్వాలి. మోస్ట్ లైక్లీ గవర్నమెంట్ దాన్ని కూడా అప్రూవల్ ఇస్తుందని అనుకుంటున్నాము. ఎందుకంటే ఇది పబ్లిక్ ఉపయోగపడేది కాబట్టి actually it is very good actually. కాకపోతే ఏంటంటే సౌత్ ఇండియాలో కొంచెం టెంపరేచర్స్ ఎక్కువ, దానివల్ల మన బాడీలో టెంపరేచర్ ఉంటుంది, క్లైమేట్లో టెంపరేచర్ ఉంటుంది.
అది కూడా పాయింట్.
సో ఇవన్నీ కూడా ఏంటంటే ఇంట్రడ్యూస్ అయ్యాక ఎలా మూవ్ అవుతుంది, పబ్లిక్ ఎలా తీసుకుంటారు, బంగారం వేసుకుంటే వేడనిపిస్తుందా వాళ్ళకి, అంటే ఎలా క్లిక్ అవుతుంది అనేది చూడాలి. బట్ అల్లాయి కనుక ప్రాపర్ అల్లాయి పెట్టి 2 ఇష్యూస్, ఒకటి హీట్, మరి హీట్ ఏం చేయగలుగుతారు నాకు తెలిసి ఏం చేయలేరు. సో రెండోది ఏంటంటే కలర్ చేంజ్ అవ్వకూడదు.
కలర్
I think అది మాత్రం వర్క్ చేయడానికి వీలవుతుంది, సమ్ సొల్యూషన్తో వస్తారని నేను అనుకుంటున్నా.
ఇప్పుడు నార్మల్గా 22 క్యారెట్స్ గోల్డే మనం కొన్న తర్వాత కొన్ని ఏళ్లకి కలర్ కొంచెం కొత్తదానికి దానికి చాలా డిఫరెన్స్ కనిపిస్తుంది. అఫ్ కోర్స్ మనం పాలిష్ పెట్టించినా కూడా పాతదానికి కొత్తదానికి డిఫరెన్స్ అనేది మనం తెలుసుకోగలుగుతాము. ఒకవేళ ఈ 9 క్యారెట్స్దే వచ్చిందనుకోండి, ఈ 9 క్యారెట్స్ది కొద్ది రోజుల తర్వాత కలర్ మరీ డల్ అయిపోయి అది అసలు నిజంగా గోల్డ్ కాదేమో అనే డౌట్ వచ్చేలాగా అయిపోతుందా అనేది.
సూటబుల్ అల్లాయి మిక్స్ చేయడం వల్ల దానికి ఒక సొల్యూషన్ తేవచ్చు అని అనుకుంటున్నాను.
కానీ అది ఇప్పుడే తెలియదు కదండి, కొద్ది సంవత్సరాలు పోయిన తర్వాతనే మనకు అది తెలుస్తుంది.
అవును, కరెక్ట్. ఇప్పుడు అంటే 22 క్యారెట్ ఈ స్టాండర్డ్ మనకి ornament gold very standard.
Yeah,
So ఆ కలర్లో అక్కడ రాగి కలిపేది ఓన్లీ 9% కదా, తక్కువ రాగి ఉంటుంది.
yes yes, correct correct.
ఇప్పుడు మీరు ఇందులో మీరు 9 క్యారెట్ అంటే ఎంత, 62.5% వేరే అల్లాయి కలపాలి. అది రాగి కలుపుతారా ఏం కలుపుతారా అనేది మరి jewellers they have to find a solution for that.
Okay,
I think solution వీలు అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఒకవేళ కలిపినప్పుడు కలర్లో డిస్టర్బెన్స్ లేకుండా లేదా లీస్ట్ డిస్టర్బెన్స్తో వాళ్ళు ఏదైనా సొల్యూషన్తో వస్తే మాత్రం 9 carat gold, 12 carat gold, 14 carat gold అనేది పాపులర్ అయ్యే అవకాశాలు అధికంగా ఉన్నాయి. ఎందుకంటే వన్ ప్యూర్ సిల్వర్ ఆర్నమెంట్ మీద గోల్డ్ కోటింగ్ చేస్తే సిల్వర్ జ్యువెలర్ సిల్వర్ ఐటమ్ అనే అమ్ముతున్నారు, కానీ చూడ్డానికి గోల్డ్ లాగా కనబడుతూ ఉంది.
అమ్ముతున్నారుగా, అదే కదా.
సో దానికి పాపులారిటీ బాగా ఈ మధ్యకాలంలో ఆఫ్ లేట్ ఈ 1-2 ఇయర్స్లో చాలామంది కొంటూ ఉన్నారు. ఈవెన్ బాగా రిచ్ పీపుల్ కూడా 1 or 2 అకేషన్స్లో వేసుకొని మళ్ళీ వెనక్కి ఇచ్చేసి ఎక్స్చేంజ్ చేసుకొని మళ్ళీ వేరే కొంటున్నారు. అక్కడ 50% రిటర్న్ ఇస్తున్నారు.
ఓకే ఓకే
So they are losing 50% straight away there. So దానికి ఇది మంచి కాంపిటీషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. 9 క్యారెట్ ప్యూరిటీ అనేది హై కాంపిటీషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. సో కాబట్టి గోల్డ్ కొన్నాము అని ఒక తృప్తి, తర్వాత సిల్వర్ కొనలేదు అనేది ఒకటి కస్టమర్కి ఉండే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి వేరియస్ ఆప్షన్స్ అంటే ఏ లెవెల్ వాళ్ళకి ఆ లెవెల్లో మీకు అందుబాటులోకి వస్తాయి. ప్యూర్ సిల్వర్ మీద గోల్డ్ కోటింగ్ వేసుకొని వాడొచ్చు. వడ్డానానికి మీకు 80,000, 90,000, లక్ష రూపాయల్లో ఒక మంచి వడ్డానం వస్తుంది. వేరే 15 లక్షలు, 12 లక్షలు పెట్టాలి మనం ఒక వడ్డానం కావాలంటే. వేరే ఇక్కడ మీకు 5-6%తోనే మీకు వడ్డానం వస్తుంది. అట్లానే మీకు లో కాస్ట్లో 5 to 10% కాస్ట్లోనే మీకు సిల్వర్ బేస్డ్ ఆర్నమెంట్ దొరుకుతుంది. గోల్డ్ కోటింగ్ ఉంటుంది, చూడడానికి గోల్డ్ లానే కనపడుతుంది.
ఓకే.
దాని డిఫరెన్స్ పట్టుకోవడం కూడా నార్మల్ మ్యాన్కి అర్థం కాదు, ఎక్స్పర్ట్ ఎవరైనా ఉంటే గుర్తుపడతారేమో. కానీ
ఇప్పుడు అది వద్దు అనుకున్నవాడు గోల్డే కావాలనుకున్నప్పుడు 9 క్యారెట్స్ అనేది వాళ్ళకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది.
9 క్యారెట్ అనేది దానికి ఒక మంచి ప్రత్యామ్నాయంగా 9 క్యారెట్ గోల్డ్
ఎందుకంటే అది 10 లక్షలు పెట్టి వడ్డాణం కొనే బదులు ఇప్పుడు 4-5 లక్షలు అయిపోతుంది కదండి. ఇది ఇంకా తక్కువలో అయిపోతుంది.
ఇంకా లెస్ దాన్ that. అంటే అక్కడ 15 లక్షల్లో ఉన్నది 40%లో రావచ్చు, 6 లక్షల్లో అయిపోతుంది.
ఒకళ్ళు 10 అయింది అనుకుందాం, 3కి అయిపోతుంది ఆల్మోస్ట్.
అంతే కదా. 10 అయితే 3 lakhs, 3.5 lakhsలో అయిపోతుంది.
మరి చాలా బెటర్ కదండి.
చాలా బెటర్ అండి. బంగారం వేయడం అయితే మానరు. ప్లస్ ఈ మధ్య కాలంలో చీరలు లేకపోతే చెప్పులు ఎలా అయితే ప్రతి అకేషన్కి ఒకటి కొత్తది కావాలనే ఆలోచన వస్తుందో, గోల్డ్ కూడా అలా అంటే ఇది మీకు సిల్వర్ జ్యువెలరీ రావడం వల్ల అలా మారుస్తున్నట్టుగా మనము రిపోర్ట్స్ వస్తున్నాయి.
మారుస్తున్నారో గోల్డ్ కూడా అట్లనే అవుతుంది. కరెక్ట్ మీరన్న.
సో అలానే కూడా ఇది లో కాస్ట్లో కూడా మీరు బంగారము 9 క్యారెట్ ప్యూరిటీతో కొనుక్కుంటారని అనుకుంటున్నాం. అంటే ప్రాపర్గా ఇంట్రడ్యూస్ చేస్తే మాత్రం బాగా క్లిక్ అవుతుందండి, సక్సెస్ అవుతుందండి బాగా సక్సెస్ అవుతుంది.
ఇదంతా సక్సెస్ అవుతుంది. ఇది రావడానికి అందుబాటులోకి ఎంత టైం పడుతుండొచ్చండి?
I think next 3 to 6 మంత్స్లో అవుతుందండి. ఎందుకంటే దీనికి హాల్ మార్కింగ్ రావాలి.
ఓ
సో ఇవన్నీ ఉంటాయి. సో అసోసియేషన్ గవర్నమెంట్తో మరి ఆల్రెడీ ఇంటరాక్షన్లో ఉన్నారు వాళ్ళు. గవర్నమెంట్ కూడా పాజిటివ్గా ఉంది. 9 క్యారెట్ గోల్డ్ బాగా అందుబాటులోకి వస్తే కామన్ మ్యాన్ కూడా కొనుక్కోవచ్చు.
కరెక్ట్. అది ఒకటి కొనే బదులు ఇది 2-3 ఐటమ్స్ కొనుక్కోవచ్చు.
కరెక్ట్.
తర్వాత వెంటనే
ప్లస్ ప్యూరిటీ అయితే ఉంటుంది. 9 క్యారెట్ 9 క్యారెట్ ప్యూరిటీ ఉంటుందండి. రేపు ఎక్స్చేంజ్ చేసినా కానీ
అదే ఎక్స్చేంజ్ కూడా వెంట వెంటనే చేసుకుంటాం.
దానికి తగ్గట్టుగానే వస్తుంది. వేరే సిల్వర్ కోటెడ్, గోల్డ్ కోటెడ్ ఆర్నమెంట్ కొంటే సిల్వర్ మీద I think 50-55% ఇస్తున్నారు రిటర్న్ చేసినప్పుడు అని అంటున్నారు. అంటే వాళ్ళకి తరుగులు ఉంటాయి, మజూరీ ఉంటుంది, లేకపోతే వేస్టేజ్ ఉంటుంది.
అవన్నీ ఉంటాయి. అవును,
అక్కడ 50% లూజ్ అయ్యే బదులు ఇక్కడ మ్యాక్సిమం మీకు ఎక్స్చేంజ్ చేసినప్పుడు మ్యాక్సిమం అమౌంట్ వస్తుంది కాబట్టి 9 క్యారెట్ గోల్డ్ రేపటి అధికంగా అంటే డిమాండ్లో ఉండే అవకాశాలు కూడా ఉన్నాయి.
దానికి వచ్చేస్తుంది కాబట్టి
కాకపోతే చూడాలండి ఇది ఎలా ఉంటుంది చూడాలి. రియల్గా కనుక కస్టమర్కి రిక్వైర్మెంట్ ప్రకారము ఈ రెండు ఇష్యూలు, కలర్ చేంజ్ అవ్వకుండా ఒకటి, రెండోది ఏంటంటే రిటర్న్ తీసుకున్నప్పుడు మరి 9 క్యారెట్ 9 క్యారెట్లో ఎట్లా ఏ రకంగా రిటర్న్ ఇస్తారు, ఇది ఒక పాయింట్.
తీసుకుంటారు అనేది కూడా
మూడొక పాయింట్ ఏంటంటే మీకు బాడీ మీద వేసుకుంటే ఎలా రియాక్షన్ ఉంది.
అదొకటి
నార్త్ ఇండియాలో ఇబ్బంది ఉండదు, ఎందుకంటే టెంపరేచర్ తక్కువ అక్కడ.
తక్కువ కదా,
అక్కడ వేసేవాళ్ళు తక్కువ, బంగారం కొనేవాళ్ళు తక్కువ నార్త్ ఇండియాలో.
సౌత్ ఇండియానే
సౌత్లోనే మనకి బంగారం అంటే మోజు ఎక్కువ. సో వాళ్ళకి ఆ క్లైమేట్కి బాగానే ఉంటుంది అక్కడ, కాబట్టి అక్కడ బాగా మూవ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. బట్ ఈ సౌత్ ఇండియాలో ఎలా ఉంటుంది, ఈ టెంపరేచర్స్కి ఎలా ఉంటుంది అనేది మనం చూడాలి.
ఇంక ఇవన్నీ time.
Anyhow it will take time, time taking అండి. ఇవన్నీ కూడా గవర్నమెంట్ సైడ్ నుండి కొంత అప్రూవల్స్, తర్వాత ఈ క్వాలిటీ మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా చేయగలగాలి.
Yeah,
చేయగలిగితే రేపటి రోజున is a good solution for common man అండి.
thank you sir, thank you so much.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.